చాలామంది సిద్ధాంతులు కూడా ఈ దిక్కులు మారినా సరే ఒకే వైపు తూర్పు అనేది డిజైన్ చేసినప్పుడు ఏం జరుగుతుంది, కొన్ని ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తున్నారు. కానీ వాటిని కూడా కట్టుకునే విధానం తెలుసుకొని చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువగా మూడు ఒకవైపు ఉన్నప్పుడు ఎక్కువ పాజిటివ్ అనేది ఉంటుంది. నెగిటివ్ అనేది అంతా పూర్తిగా ఎక్కువ ఉన్నప్పుడు, అంటే ఉచ్చ నీచాలు అనేటప్పుడు పూర్తిగా నీచం ఉచ్చం అనేది లేకుండా ఎక్కువగా నీచ భాగం ఉంటుంది. ఆ భాగాలు ఒకే దిశలో ఉండటం, రణ రుణద్రవ దిశలో అనేది నీచ భాగాలుగా రావడం జరుగుతూ ఉంటుంది. ధనద్రవ దిశలు అనేది ఉచ్చ భాగాలుగా రావడం జరుగుతుంది. అందుకే ఇంతకుముందు మనం అనుకునే భాగాలకి ఉచ్చం నీచం అనేది ఈ ఈ ప్లానింగ్ కరెక్ట్గా తీసుకోకపోతేనే తప్పులు రావడం జరుగుతూ ఉన్నాయి. ద్వారాలు పెట్టేవి కూడా దిక్కులు మారినప్పుడు మనం ఈ డైరెక్షన్ కూడా లెక్క కట్టుకొని చేసుకుంటే ఆ గృహాలు చాలా బాగుంటాయి. ఇటువంటి గృహాలు కూడా మనం డిజైన్ చేసి ఉన్నాయి.